దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రాతకాల సమయ లైవ్లోనికి ప్రభు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానం పలుకుతున్న మీ ఆశా ప్రేమ్. ప్రార్థన చేసి లైవ్ను ప్రారంభం చేద్దాం. స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తుతి స్తోత్ర వందనాలు. నాయన, ఈ ప్రాతకాల సమయంలో నీ పాదాల చెంత చేరి నిన్ను స్తుతించి నీ నామమును ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చిన కృప భాగ్యమును బట్టి మీకే స్తోత్రములు వందనములు ప్రభా. జీవము కలిగిన మా యేసయ్యా నీకే స్తోత్రాలు ప్రభా. జీవాధిపతి నీకే స్తోత్ర వందనములు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో అయా నీ నామాన్ని హెచ్చించడానికి మీరు మాకు చూపిన ఈ కృపకై నీ స్తోత్రాలు వందనాలు. ఈ లైవ్ను ప్రారంభిస్తుండగా లైవ్లో అయా మేము చేయించిన ప్రార్థన యాచన ధూపముని సన్నిధిలో సమర్పిస్తున్నప్పుడు మీరు విని అంగీకరించి మీరు సహాయం చేసినామని ఘనపరచుకోమని, నన్ను నేను తగ్గించుకొని నీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరను అయ్యా, ఇంకేమి కోరను అయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చెయ్య చూసిన, మిత్రులే నిలవకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన, మిత్రులే నిలవకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరను అయ్యా, ఇంకేమి కోరను అయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. జ్ఞానమంత చూపి శక్తి ధార పోసిన నష్టమే మిగులుచుండినా, జ్ఞానమంత చూపి శక్తి ధార పోసిన నష్టమే మిగులుచుండినా, శాపము బాపే నీవు నాకుంటే, శాపము బాపే నీవు నాకుంటే, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నీవే చాలు యేసయ్యా. కష్టకాలమందు గుండె జారిపోయినా, గమ్యమే తెలియకుండినా, కష్టకాలమందు గుండె జారిపోయినా, గమ్యమే తెలియకుండినా, సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే, చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరను అయ్యా, ఇంకేమి కోరను అయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. హల్లెలూయా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మంచి కామెంట్లు పెడుతున్న బ్రదర్ సిస్టర్స్ మీకు వందనాలు బ్రదర్. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతి ఏలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరచే దేవుడవు. దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా మెస్సయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా మెస్సయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యము అన్న దేవా, నేనే మార్గము అన్న దేవా, నేనే సత్యము అన్న దేవా, నేనే మార్గము అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా. దేవా దేవా నీవే, దేవా దేవానికి స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా మెస్సయ్యా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా మెస్సయ్యా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఎంతవరకు ఆయన నామమును పాటలు పాడి ఆయన నామాన్ని ఘనపరచడానికి, ఆయన నామాన్ని హెచ్చించడానికి దేవుడు చూపిన ఈ కృపా భాగ్యమును బట్టి దేవాతి దేవుని సన్నిధిలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. సర్వోన్నతుడును లోకరక్షకుడైన మన యేసయ్య జీవం కలిగిన దేవుని సన్నిధిలో ఉండడానికి దేవుడు చూపిన కృపా భాగ్యమును బట్టి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు ప్రతిరోజు మనం ఒక రాష్ట్రం కొరకు ప్రార్థన చేస్తాం కాబట్టి ఈరోజు మనం ఒక రాష్ట్రం కొరకు ప్రార్థన చేద్దామండి. మిజోరాం రాష్ట్రం కొరకు ప్రార్థన చేద్దామండి. రాజధాని అజ్విల్, జనాభా 13 లక్షలు, జిల్లాలు 11, బ్లాకులు 26, గ్రామాలు 837. ముఖ్యమంత్రి శ్రీ లాల్ దుహోమా. అలాగే దేశంలో ఉన్న యుఎస్సి విద్యార్థుల మధ్య కొరకు పరిచర్య కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించగలిగిన వారు ఏకీభవించండి. ప్రార్థన చేద్దాం. స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తుతి స్తోత్ర వందనాలు తెలియపరుస్తూ ఈ ఉదయకాల సమయమందు నీ పాదాల చెంత చేరి మరి మిజోరాం రాష్ట్రం కొరకు ప్రార్థించడానికి మీరు కృప చూపిన రీతిని బట్టి నీకు స్తోత్ర వందనాలు ప్రభా. మిజోరాం రాష్ట్రంపై నీ కృప వచ్చును గాక. అక్కడున్న ప్రజలు 13 లక్షల మంది ప్రజలు కూడా సుఖంతోనూ సంతోషంతోనూ అయ్యా వారి జీవితం వెళ్ళవచ్చులాగున వారిపై నీ కృపాని కాపుదల ఉంచండి. వారికి ఎలాంటి అనారోగ్యములు రాకుండా వారిపైన నీ కృపాని కనికరమును ఉంచమని నీ సన్నిధిలో ప్రాతకాల సమయంలో ప్రార్థిస్తుండగా అక్కడున్న ముఖ్యమంత్రి గారి కొరకు ప్రార్థిస్తున్నారు. వారికి ఆరోగ్యం తెచ్చండి, వారి కుటుంబాన్ని పైన కృపాని కాపుదల ఉంచండి. ఆయా గ్రామాలు 837 గ్రామాలపైన నీ కృపనుంచండి. అయా పరిశుద్ధాత్మదేవ నా యేసయ్యానికి స్తోత్ర వందనాలు ప్రభా. మిజోరం రాష్ట్రంపై నీ కృపనుంచండి, అక్కడున్న ప్రజలపై నీ కృపనుంచండి. పరిశుద్ధుడానికి వందనాలు. అలాగే దేశంలో ఉన్న విద్యార్థుల మధ్య జరుగుతున్న పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాను. పరిచర్యను కూడా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. ఇంకా పరిచర్యను ముందుకు కొనసాగింపు చేయడానికి మీరు సాయం చేయండి. అలాగే PWI ప్రార్థన ఉద్యమం ద్వారా ఎంతమంది అయితే అయా నీ సన్నిధిలో ఈరోజు ప్రార్థిస్తున్నారు, ఈ ప్రార్థనలన్నీ మీరు ఆలకించి ఆయా రాష్ట్రాలపైన నీ కృప కాపుదలుంచండి. అయా మరి PW visionary అయిన సిల్వి కొత్తపల్లి గారి కొరకు ప్రార్థిస్తున్నాను. ఆయనకు కూడా మంచి ఆరోగ్యం తెచ్చిన వారి కుటుంబాన్ని దీవించిన వారి పరిచర్యలు మీరు అభివృద్ధి పరచమని పరిశుద్ధాత్మదేవుడమైన మా తండ్రి మీకు స్తుతి స్తోత్ర వందనము తెలియపరచుకోవచ్చు. అయ్యా రాష్ట్రం కొరకు ప్రార్థించడానికి మీరు చూపిన కృప భాగ్యమును బట్టి మీకు స్తుతి స్తోత్ర వందనము తెలియపరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని సన్నిధిలో ఎంతవరకు మనం ప్రార్థన చేసిన రాష్ట్రం కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు చూపిన కృపకై వందనాలు తెలియపరుస్తూ మరి ఈరోజు దేవుడు వాగ్దానపూర్వకమైన మాట చేత దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను చదువుదామండి. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినము ఏది సంభవించునో అది నీకు తెలియదు. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగుడుదురు. రాయి బరువు, ఇసుక బరువు, మూడుని కోపము ఆ రెండిటి కంటే బరువు. క్రోధము, క్రూరమైన కోపము వరద వలె పొర్లును. రోషము ఎదుటివారిని నిలవబడును. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. మేలును కోరే స్నేహితులు గాయము చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. కడుపు నిండినవాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును. ఆకలిగొనిన వానికి చేదు వస్తువైనను తీయగానుండును. తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానము. తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయంలో నుండి ఆయన వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును. నీ స్నేహితుడినైనను నీ తండ్రి స్నేహితునైనను విడిచిపెట్టకుము. నీకు ఆపద కలిగిన దినమునందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము. దూరమునున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి. ఉదయకాలంలో ఈ యొక్క మాట చేత దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవాతి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. జీవం కలిగిన దేవుని సన్నిధిలో రేపుటి దినమున గూర్చి అతిశయపడకుము. ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. చాలామంది ఈరోజు ఇప్పుడు గడిస్తే చాలు, ఈ గడిచిన సమయాన్ని బట్టి, ఈ గడిచిన ఈ దినాన్ని బట్టి అతిశయపడుతూ ఉంటాం. రేపేం జరుగుతుంది, రేపటి గురించిన విషయాలు కానీ, రేపటి గురించిన ఆ యొక్క ఆసక్తి కానీ ఎవరికి ఉండట్లేదు. ఈరోజు గడిచిపోతే చాలు, ఈ రోజుకు మనం మంచిగా మాట్లాడినాం చాలు అనుకుంటున్నాం. రేపటి దినమున గురించి అతిశయపడకము. ఏ దినమున ఏది సంభవించినో అది నీకు తెలియదు. చాలామంది ఈరోజు ఉంది, గడిచిపోయింది, రేపటి దినానికి రేపటికి ఉంది, రేపు గడిచిపోతే ఇక చాలు అనుకుని అతిశయపడతాం. అంటే గర్విస్తూ ఉంటారు, మాకుంది. కొంతమంది వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది మాకుంది అని డిమాండెడ్గా ఉంటుంటారు. ఏది ఏదైనప్పటికీ రేపటి దినాన్ని ఏది సంభవిస్తుందో ఎవ్వరికీ తెలియదు, నీకు నాకు ఎవరికి తెలియదు. యెహోవా చేతిలో ఏమున్నాయంటే జీవ మరణములు ఆయన చేతిలోనే ఉన్నాయి. మనం చాలామందికి ఈ విషయం తెలీదు. మనం ఏం చేస్తుంటాం అంటే రేపటి గురించి, ఈరోజు జరిగేదా, ఏ దినానికి ఏది జరుగుతుందో తెలీదు, ఏ క్షణానికి ఏది జరుగుతుందో కూడా తెలీదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, రేపటి గురించి అతిశయపడొద్దు. ఏ దినానికి ఏం సంభవిస్తుందో తెలియదు. కాబట్టి మన నోరు, అందుకే ఇక్కడ అన్న రెండవ వచనంలో సామెతల గ్రంథం 27వ అధ్యాయం మొదటి వచనంలో, రేపటి గురించి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించినా అది నీకు తెలీదు. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగుడుదురు. రాయి బరువు కంటే ఇసుక బరువు, మూడుని కోపం కంటే రెండిటికే ఆ రెండిటి కంటే బరువు. నిజమే, రేపేం సంభవిస్తుందో తెలీదు, ఏ దినాన్ని ఏమొస్తుందో కూడా మనకు తెలీదు. కానీ అతిశయపడుతూ ఉంటాం, గర్విస్తూ ఉంటాం, నాకేంటి అని అనుకుంటూ ఉంటాం. మనకి ఏది ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఏ రోజుకీడు ఆ రోజే అన్నట్టు ఎప్పుడు పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. కానీ తగ్గించుకోకుండా హెచ్చించే స్వభావం ఉండి, ఇది ఇక్కడ అందుకే అంటున్నాడు, రాయి బరువు ఇసుక బరువు కంటే మూడుని కోపము ఈ రెండింటి కంటే బరువు. చాలామంది మూర్ఖతతో ప్రవర్తిస్తూ ఉంటారు, మూర్ఖతతో మాట్లాడుతూ ఉంటారు. ఎవరి కోపం వారికే శత్రువు కదండి. మూర్ఖత, ఎవరి మూర్ఖతను బట్టి వారికి అది బరువుగా భారంగా మారుతుంది. కాబట్టి మనం మాట్లాడే మాట, మనం ప్రవర్తించే ప్రవర్తన నీకు మంచి చేసేదిగా ఉండాలి, ఇంకొకరికి మేలు చేసేదిగా కూడా ఉండాలి. అంతేకాని మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించుకుంటూ వెళ్ళిపోతే ఎప్పుడు ఏ సంభవిస్తుందో తెలీదు, ఎప్పుడు మరణిస్తామో కూడా తెలీదు. కాబట్టి మన నోరు జాగ్రత్తగా ఉండాలి, మన మాట జాగ్రత్తగా ఉండాలి, మూర్ఖతను విడిచిపెట్టాలి. మూర్ఖత అనేది నీకే బరువుగా ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో ఎంతవరకు దేవుడు మనతో మాట్లాడిన మాట రేపేం సంభవిస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ముందున్న వాటిని బట్టి జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా ఉండాలి. మీరు కామెంట్ పెడుతున్న వారు మీకు మీ ఉన్న మీ యొక్క దీనిని ఈ ప్లాట్ఫామ్లోకి మిమ్మల్ని రమ్మనలేదు, మీరు కామెంట్ పెడుతున్నారు, మంచిది, మీకు వందనాలు తెలియపరుస్తున్నారు. మీరు కామెంట్ పెడుతున్న మీ యొక్క కామెంట్ మీ మంచి అభిప్రాయాలు తెలియపరుస్తున్నందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ లైవ్లోకి వచ్చిన మీకు రేపేం సంభవిస్తుందో తెలియదు. కాబట్టి ఈరోజు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం నేర్చుకుందాం. మూర్ఖత ఇసుక రాయి బరువు కంటే కూడా మూర్ఖుని యొక్క మూర్ఖత బరువు ఉంటుంది. కాబట్టి ఆ మూర్ఖత అనేది విడిచిపెడదాం. ప్రార్థన చేద్దామండి. లైవ్లో ఉన్నవారు ఏకీభవించండి. మీకు ఏమైనా ప్రార్థనా అవసరాలు ఉంటే కామెంట్ ద్వారా తెలియపరచండి. అలాగే ప్రతిరోజు మనము ప్రార్థన చేస్తాం అనారోగ్యంతో ఉన్న వారి కొరకు. కాబట్టి మనం ఇప్పుడు ప్రార్థన చేద్దాం. అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రములు వందనాలు ప్రభా. మరి అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. జీవం కలిగిన దేవాన్ని చేతికి అప్పచెప్తూ ఉన్నాను. అయా పరిశుద్ధ ఆత్మదేవుడా, నీకే స్తోత్రాలు. జీవం కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. అయా మరి క్యాన్సర్తో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారి పైన వారిని ముట్టండి, మీరు స్వస్థపరచండి. అలాగే పాలనక్క కొరకు ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డ మరి నాయన అయా పరిపూర్ణ ఆరోగ్యమును మీరు స్వస్థతను మీరు దయచేయమని అయా నీ సన్నిధిలో నేను బ్రతిమాలుతూ ఉన్నాను. జీవం కలిగిన యేసయ్యా, నీకే స్తోత్రాలు వందనాలు ప్రభా. సర్వోన్నతుడానికి వందనాలు ప్రభా. పరిశుద్ధుడైన మా యేసయ్యా, నీకే స్తోత్రాలు. జీవం కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. అలాగే మధు కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. మధుని మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి.
అయా పరిశుద్ధాత్మ దేవుడు ఆ బిడ్డకు కూడా పరిపూర్ణ ఆరోగ్యమును అయా స్వస్థతను ప్రభా మీరు దయచేయమని అయా నీ సన్నిధిలో బ్రతిమాలుతూ ఉన్నాను. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. అదే రీతిగానే ప్రభా అయా మరి నాయన ఎయిడ్స్ పేషెంట్ల కొరకు ప్రార్థిస్తున్నాను. వారిని మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి. అలాగే నాయన తండ్రి నీకు వందనాలు. అయా షుగర్ వ్యాధితో బాధపడుతూ ప్రభా అయా మరి అనేక అనారోగ్యాలకి నైనా దగ్గరైన వారిని కూడా మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి. అదే రీతిగానే జీవం కలిగిన యేసయ్యా నీకు వందనాలు ప్రభా. హార్ట్ పేషెంట్ల కొరకు ప్రార్థిస్తున్నాను, వారిని కూడా మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి. అయా ఈ రోజు నాయన ప్రభా అయా పరిశుద్ధాత్మ దేవుడమైన మా తండ్రి నీకే వందనాలు ప్రభా. అనేక అనారోగ్య పరిస్థితుల చేత బాధపడుతూ ఐసీయూలో ఉంటూ ట్రీట్మెంట్ నైనా తీసుకుంటున్న వారికి మరి అయా వారికి ట్రీట్మెంట్కి స్పందించి వారికి మంచి ఆరోగ్యాలు మీరు వారికి దయచేయమని అయా నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాను. పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. అయా నైనా చిన్న బిడ్డలు పసి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. వారిపైన కొన్ని కృపను ఉంచండి. అయా చిన్న బిడ్డలు ప్రభా, అలాగే వైరల్ ఇన్ఫెక్షన్ బాధలు నేను జ్వరాల చేత బాధపడుతున్న వారు ముట్టండి, మీరు స్వస్థపరచండి. అయా క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థిస్తున్నారు వారు మరలా అయా వారి కొరకు నైనా వారిని ముట్టండి, మీరు స్వస్థపరచండి. అలాగే ఇదైనా ఆదివారపు ఆరాధనలో పాల్గొనడానికి అయా సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరిని మీ ప్రభా వారి ప్రయాణాలు మీరు తోడుగుండి ప్రతి ఆరాధనలో ప్రభా నీ నామం వారిని ఘనపరచులాగా మీరు వారికి సహాయం చేయండి. ఆరాధనలు ఘనంగా మీరు జరిగించి నామాన్ని మహిమపరచండి ప్రభా. అలాగే అయా జీవం కలిగిన మా యేసయ్యా నీకు వందనాలు. నిరుద్యోగుల కొరకు ప్రార్థిస్తున్నాను. అయా ప్రభా మరి వారికి నైనా జీవనోపాధి లేక వారు బాధపడుతున్న వారికి మంచి నాయన తండ్రి వారికి మంచి ఉద్యోగాలు మీరు దయచేయండి. నిరుద్యోగ సమస్య నుంచి విడుదల దయచేయండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారు చక్కని వరుడు వధువులు మీరు సిద్ధపరచండి. అలాగే ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను. అయా పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి ఇంకో నూతన సంవత్సర దయా కిరీటాన్ని వారికి మీరు ధరింపచేసిన రీతిని బట్టి మీకే స్తోత్రాలు వందనాలు. వారిపైన నీ కృప నీ కనికరమును నీ జాలి కలిగిన హస్తమును వారిపైన మీరు ఉంచండి. ఈ సంవత్సరం మొదలుకుని సంవత్సరాంతం వరకు అయా నీ కృప నీ కనికరం వారిపైన ఉంచండి. అలాగే ఇంకొక నూతన వైవాహిక జీవితంలో అడుగుపెట్టిన వారిపైన కొన్ని కృపను ఉంచండి. వారికి నీ మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభా. ఈ సంవత్సరం మొదలుకుని సంవత్సరాంతం వరకు వారిపైన నీ కృప నీ కనికరమును ఉంచమని సన్నిధిలో అయా బ్రతిమాలుతూ ఉన్నాను. పరిశుద్ధుడమైన మా తండ్రి, అలాగే పరిచర్య చేస్తున్న దైవ సేవకుల కొరకు, ఏజెన్సీ ఏరియాలో పరిచర్య చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా వారి పరిచర్యలు మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. అలాగే మా పరిచర్యను కూడా మీరు దీవించండి. అయ్యా మా బిడ్డల చదువుల్లో మీరు తోడుగుండండి. ప్రతి విషయంలో మీరు మాకు తోడుగుండి మా పరిచర్యలో ప్రభా మీరే మాకు తోడుగుండి నడిపించమని అయ్యా జరుగుతున్న ఆరాధన అన్నింటిలో నీ నామ మహిమకరంగా మీరు జరిగించి నామాన్ని హెచ్చించుకోమని అయ్యా నన్ను నేను తగ్గించుకొంచు నీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, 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 amen.
దేవుని సన్నిధిలో ఇంతవరకు లైవ్లోకి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నానండి. మరి ఇంతటితో ఈ లైవ్ను నేను ముగిస్తున్నాను. దేవుని సన్నిధిలో ఇంతవరకు లైవ్లో పాల్గొని
అయిపోయిందా? పెట్టారా? పెడతాను. ఆ?
ఇంతటితో ఈ లైవ్ను ముగిస్తున్నా అండి. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభోదయం.
అయిపోయిందా?